పురాణ పురుషుడు పన్నెండవ అధ్యాయము. హస్తినాపుర సౌధములకు ఉపభవనములు రాజప్రాసాదము చుట్టూను రెండు క్రోశముల వైశాల్యమును విస్తరించుకొని ఉన్నవి. వానికి నడుమ సన్నని కాలిబాటలు కాలినడకకు మాత్రము పరిమితములైనవి కొన్ని కలవు. బాటలకి ఇరువైపులా నున్న ఉపభవనములలో చక్రవర్తుల కొలువులోని పరిజనముల కుటుంబములు నివాసమున్నవి. ఆ భవనములపై ఉన్న గోపుర ద్వంద్వము భూమిలోనికి తల్లక్రిందులుగా దూరి ఊడలు దిగినట్లు కోనేటి నీటిలో ప్రతిబింబితములై సూర్యోదయమునకు ముందున్న తొలి వెలుగులో దూరము నుండి మసక మసకగా కనిపించుచున్నవి. కోనేటి మెట్లు దిగుచున్న ఒక వ్యక్తి తన భుజముపై నున్న అంగవస్త్రమును ఒడ్డున పెట్టి గాలికి ఎగురకుండా అంగవస్త్రముపై రాగి బొట్టు పెట్టెను బరువు పెట్టుచున్నాడు. అతని కన్నులకు ఉదయ సూర్యుని కాంతులు కోనేటి నీటిపై ప్రతిబింబించును. తిరుచూర్ణము నీటిలో కలిపినట్లుండెను. ఆజానుబాహువై ఖర్జూరపు కాయవలె గట్టి కాయవంటితో కోనేటి మెట్లు దిగుచున్న ఆ వ్యక్తి నీటిని చేతులతో కదిలించుచు ప్రాతస్మరణ స్తోత్రములు పఠించుచు విధి విధానముగా స్నానమాచరించుచుండెను. పుణ్యనదులను ప్రశంసించుచు ముక్కు మూసి ముమ్మారు కోనేటి నీటిలో మునిగి లేచెను. బంగారు కడ్డీల వంటి తన చేతులు తోముకొనుచు అతడు తీరము వైపునకు కన్నెత్తి చూచెను. పదునెనిమిది సంవత్సరముల వాడొకడు తీరమున వస్త్రములు విప్పి చెడ్డీ ధరించి గురువుగారు నమస్కారము అని కేకపెట్టి తటాలున చప్పట్లు చరచి కోనేటి నీటిలోనికి తలక్రిందులుగా దుమికెను. పల్లటీలు కొట్టుచు స్నానము చేయుచున్న విదురుని సమీపమునకు వచ్చి నీరు కదలించుచు నిలబడెను. విదురుడు చిరునవ్వు నవ్వి స్నానము పూర్తి చేసి మెట్లెక్కి ధౌతవస్త్రములు ధరించి బొట్టు పెట్టి తీసి తిరుమణి తిరుచూర్ణములతో ఊర్ధ్వపుండ్రములు దిద్దుకొనుచుండెను. యువకుడును స్నానము పూర్తి చేసి ధౌతవస్త్రములు ధరించి విదురుని సమీపమందు మెట్లపై కూర్చుండెను. విదురుడు: సాహసము, వివేకము, చిత్తశుద్ధి, శాంతి మొదలగు గుణములు పుట్టుకతోనే వచ్చును గాని అభ్యాసము చేసినచో అంటవు. నీవు పుట్టుకతో అతి సాహసివి. నేను మెట్టు దిగి స్నానము చేయగా ప్రతిదినము నీవు దుమికి పల్లటీలు కొట్టి స్నానము చేయుదువు. నేను వలదని చెప్పినచో నీకు నచ్చదు. తగులబోవు దెబ్బను ముందే తెలుసుకొను వివేకము అలవడవలెను. అలవడని దశలో హితము చెప్పినచో చాదస్తమనిపించును.
సాహసము నాకు సహజ గుణమని మా తల్లి రాధాదేవి కూడా ప్రతిదినము భయపడుచునే నన్ను మెచ్చుకొనుచుండును. లేక లేక మాకు దొరికిన వాడవు, సాహసపు పనులు చేయకుమని ఆమె నన్ను అనుదినము హెచ్చరించుచుండును, హెచ్చరించుచునే మెచ్చుకొనును అని పలుకుచున్న రాధేయుని కన్నులు సౌందర్య గర్వ రేఖలతో మెరిసిపోయెను. కరగించిన బంగారు పోత పోసినట్లున్న రాధేయుని దేహకాంతులపై ప్రభాత భాను కిరణములు ప్రతిబింబించుచుండగా ముఖము బాలభాస్కరుని వలె మిసమిసలాడినది. రాధేయుడు, గురువుగారు, మీరు సకల శాస్త్రములు ఎరిగినవారు. నా తల్లిదండ్రులెవరో నేనెచట పుట్టితినో తెలియదు. తమరు ధ్యానమునందు తెలుసుకొని వివరింపుడని పలుమారు కోరియుంటిని. నేడు మీ ధ్యానమైన వెనుక చెప్పుదురా? విదురుడు, చెప్పినచో ఏమి చేసెదవు? మీ తండ్రి ఈ భూములు పరిపాలించు మహారాజు ఎవ్వరో కావచ్చును. రాధేయుడు, అయినచో నాకు జన్మమును కల్పించి ఇట్లు లోకములోనికి విడిచిపెట్టుట ఎట్లు సంభవము? దానివలన అతనికి ఏమి లాభము? విదురుడు, జగద్విఖ్యాతులైన వారు ఒక్కొక్కప్పుడు అసహాయులగుట కూడా సంభవము. అనాలోచితముగా జరిగిన పనుల వలన వారి జగద్విఖ్యాతియే అడ్డువచ్చి ఇట్టి మార్గములను అవలంబింపజేయును. ఇంతకును నీ తల్లిదండ్రులు ఎవరో తెలిసినచో వారి దగ్గరకు పోయేదవా? రాధేయుడు, పోయేదను. పోయి నేను వారి కుమారుడనని నిరూపించుకొందును. వారు నన్నాదరింతురు. అప్పుడు నేను తిరస్కరించి వారిని అవమానించి మరల నా తల్లి రాధాదేవి దగ్గరకు వచ్చెదను. అట్లు చేయవలెనని నాకు కుతూహలముగా నున్నది. వారికి ఎట్లైనను బుద్ధి చెప్పవలెనని ఉన్నది. విదురుడు, నిన్ను కొనిపోయి మన మహారాజు ధృతరాష్ట్రునకు పరిచయము చేయవలెననుకొనుచున్నాను. రాధేయుడు, మా తండ్రిగారు ధృతరాష్ట్రుని కొలువులోనే ఉన్నారు కదా, నేనెట్లునూ మహారాజు సేవలోని వాడనే. విదురుడు, నా ఉద్దేశము వేరుగా నున్నది. రాజకుమారులతో సామంతుల పిల్లలతో పాటు నీవును విద్యాభ్యాసము చేసి ధనుర్వేదము కూడా నేర్చుకొనవచ్చును. రాధేయుడు, నాకు ధనుర్విద్యను అభ్యసింపవలెనని మిక్కిలి కుతూహలముగా నున్నది. బ్రాహ్మణ క్షత్రియ గురువులలో ఎవ్వరునూ నాకు సక్రమముగా శిక్షణమిచ్చుటకు అంగీకరింపరు. కొంతవరకు స్వయం కృషితో అభ్యాసము చేసి తిని మా తండ్రి గారితో చెప్పి మీ వెంట వచ్చెదను. ఇంతకును నేను సూతవంశము వాడను కదా, నన్ను క్షత్రియుల పిల్లలతో విద్యను అభ్యసింపనిత్తురా?
విదురుడు: ధనుర్విద్యాలయమునకు నిర్వాహకుడు భీష్ముడు. అతడు అట్టి భేదములు పాటింపడు, విశాల బుద్ధి. రాధేయుడు: అవును, వారి తండ్రిగారు శంతన మహారాజు దాసవంశ స్త్రీని వివాహము చేసుకొనిరి. ఇక మా వంటి వారిని అంగీకరింపక ఎట్లుందురు? విదురుడు: నన్ను గురువుగారని సంబోధించుచున్నావు. నా వినయ విధేయతలు నీకు అంటవేమి? కన్నతండ్రి కనిపించినచో తిరస్కరింతునందువు. విశాల దృష్టి కల భీష్ముని ప్రశంసించినప్పుడు వాని తండ్రి దాసకన్యను వివాహమాడెను అందువు. రేపు నన్ను దాసీపుత్రుడని కూడా గౌరవింపగలవు. నీవిట్లే నా శిష్యుడవై పెద్దవాడవైనచో నేను స్వయముగా నామములు పెట్టుకొనవలసిన శ్రమ తగ్గును. నీకీ చాంచల్యము వక్రబుద్ధి పోవుటకు సూర్యమంత్రమును ఉపదేశించెదను. ఉపాసింతువా? రాధేయుడు: సూర్యభగవానుడు నా అభీష్టములు నెరవేర్పగలడని మీరు మాట ఇచ్చినచో ఉపదేశింపుడు. విదురుడు: అవును, నన్ను ఉద్ధరించుటకు ఉపదేశము పొందుము. ఇంతకు నీ అభీష్టమేమి? రాధేయుడు: నేనొక మహారాజు కావలెను, దేశములన్నిటినీ జయింపవలెను, శత్రు సంహారము చేసి బాహుబలము ప్రకటింపవలెను. విదురుడు: శత్రు సంహారము చేయవలెనన్నచో మొదట శత్రువులను సృష్టించుకొనవలెను. నీ నోరు దానికి బాగుగా పనికివచ్చును. వినయ విధేయతలు నేర్చుకొన్నచో పెద్దల ఆశీసులతో నీ బాహుబలము దేశ రక్షణమునకు పనికివచ్చును. పద్మాసనాసీనుడవై కన్నులు మూసుకొని ప్రణవముతో సూర్యదేవుని ఉపాసింపుము. నేనును నా నిత్యానుష్ఠానమును పూర్తి చేసెదను. ఇరువురును పద్మాసనాసీనులై నిమీలితలోచనులైరి. విదురునితో పాటు రాధేయుడును ప్రణవమును ఉచ్చరించుచు ధ్యాన నిమగ్నుడయ్యెను. విదురుడు నారాయణ మంత్రమును జపించుచు చిరకాలము సమాధినిష్టలో ఉండెను. అతడు కన్నులు తెరుచుసరికి రాధేయుడు అచట లేడు. విదురుడు ఇంటికి తిరిగి వచ్చు వేళకు వాని ప్రాంగణమున అతని ప్రవచనమును వినుటకై ఆస్తిక జనులు సమావేశమై ఉండిరి. అది అతని దినచర్యలో ఒక భాగము. విదురుడు ఉన్నతమైన పీఠమున దర్భాసనముపై కూర్చుండి వాల్మీకి రామాయణమున బాలకాండములోని కొన్ని శ్లోకములను శ్రావ్యముగా గానము చేసి ప్రవచనము సాగించెను. రావణుని దుండగములను గూర్చి బ్రహ్మాదులు నారాయణునితో మొరపెట్టుకొనుటకు క్షీరాబ్ధికి పోవుట, నారాయణుడు రావణ వధార్థమై లక్ష్మీదేవితో భూమికి దిగివచ్చుటకు అంగీకరించుట అను ఘట్టమును గానము చేసి ఇట్లు వ్యాఖ్యానించెను.
త్రేతాయుగమున రాక్షసులు బలవంతులై ఋషులను హింసించిరి. ఋషులనగా లోకహితమును కోరినవారు, రాక్షసులనగా రాక్షస గుణములు కలవారు. ఋషులు సద్గుణ సంపన్నులు. రాక్షస గుణములు కలవారికెప్పుడునూ సద్గుణవంతులతో వైరముండును. వారికి గల ఈర్ష్యయే దానికి కారణము. ఇచట ఒక సృష్టి రహస్యమున్నది. సద్గుణములు కలవారిపై ఈర్ష్య వహించుట అనగా సద్గుణములను గట్టిగా ధ్యానించుటయే. దానివలన రాక్షసులకు సద్గుణములు స్మరణ సంస్కారములుగా హృదయములయందు ముద్రింపబడును. రాబోవు జన్మలు రాక్షస జన్మలు కాకుండా ఈ సంస్కారములు కాపాడును. కనుక ప్రకృతి ఈర్ష్యను వారికి సహజ గుణముగా నిలిపి వారి భవిష్యత్ జన్మల సాధనకు ఉపకరింపజేయును. ఈ ప్రయోజనము కొరకే సజ్జనులతో దుర్జనులకు నిరంతరము సంఘర్షణము జరుగుచుండును. అది మితిమీరి దుర్జనుల దుండగములు పెచ్చు పెరిగినప్పుడు మాత్రము నారాయణుడు అవతారమెత్తుటకు దిగివచ్చుచుండును. శ్రోతలలో ఒకడు హరిదాసుడను వాడు ఇట్లు ప్రశ్నించెను. ఇప్పుడు అవతారమూర్తి అష్టమ గర్భమున దిగివచ్చునని చాలామందిమి నమ్ముచున్నాము. ఇప్పుడు రాక్షస బాధలు మనకు ఏమీయూ లేవు కదా. అవతారమూర్తి దిగివచ్చుట ఎందులకు? విదురుడు: రాక్షసులనగా వేరుగా కొందరు కోరలతో మిడిగ్రుడ్లతో ఉండనక్కరలేదు. మనలోనే గుణములను బట్టి రాక్షసులుగా దేవతలుగా నరులు మెలగుచున్నారు. ఉదాహరణమునకు కంసుడు తన తండ్రిని, సోదరి దేవకిని, ఆమె భర్త వసుదేవుని చెరపట్టెను. దయలేనివాడై పసికందులను చంపెను. అది రాక్షస లక్షణమే కదా. జరాసంధుడు రాజకుమారులను పట్టి కాలభైరవునకు బలి ఇచ్చుచున్నాడు. అది రాక్షస ప్రవృత్తియే కదా. శమదమాది గుణములు, పరోపకార బుద్ధి లేనివారే రాక్షసులు. హరిదాసు: అయ్యా, నేటి కాలమున ప్రభువులు, ప్రభుత్వాధికారులు దోపిడికాండ్రై ప్రజలను పీడించుచున్నారు. పాడి పంటలు వృత్తులుగా కలవారికి నిలువ నీడ లేకుండా చేయుచున్నారు. ప్రజల సువర్ణములను లంచముల రూపమున అపహరించి పరిపాలకులే పంచుకొనుచున్నారు. దేశద్రోహులకు విదేశీయులతో మొగమాటమి పెంచుకొని వారిని అభిమానించుచున్నారు. సాధుజనులకు దేశ ప్రజలను అవమానించుచున్నారు. వీరందరూ రాక్షసులనియే నిర్ణయింపవచ్చునా? విదురుడు: అట్లని అంగీకరింపక తప్పదు. హరిదాసు: అయినచో నారాయణుడు వెంటనే దిగివచ్చి వారిని శిక్షింపక జాగుచేయుట ఎందులకు? ఎప్పటికప్పుడే శిక్షింపవచ్చును కదా.
విదురుడు: శిక్షించుటకే అష్టమ గర్భమున అవతరించుట. ఇప్పుడు కూడా శిక్షించుచునే ఉన్నాడు. దానిని గ్రహించుట కష్టము. ప్రభుత్వాధికారుల దోపిడులను లంచములను ఎదుర్కొనక ప్రజలు సహించుచున్నారు. సహించుట ఎనగా తాము కూడా ఆ పాపములో భాగము పంచుకొనినట్లే కదా. పాపమును అంగీకరించుట సహించుట పంచుకొనుటయే అగును కాని విధేయత అనబడదు. ఇట్లు పంచుకొనుచున్న ప్రజలందరూ కొద్దిగనో గొప్పగానో రాక్షసులైనట్లే కదా. ఈ విధముగా ప్రజలు కూడా పాపులుగా ప్రవర్తించిన తరములలో ప్రభుత్వములు కూడా వానికి తగినట్లే ప్రవర్తించి పరిపాలించును. ప్రజల నుండియే ప్రభుత్వాధికారులు కూడా పుట్టుచున్నారు కనుక వారి దుష్టత్వమే వారిపై ప్రభుత్వముగా ప్రత్యక్షమై బాధించును. దానివలన ప్రజలు దుఃఖ దారిద్ర్య బాధలు అనుభవింతురు. ఇంతకన్నా శిక్షించుటకు నారాయణుడు అంగీకరింపడు. వీరందరినీ చంపినచో ఇక ప్రజలే ఉండరు. కనుక నారాయణుడు ప్రజలను చంపక ప్రాణములతోనే శిక్షించును. ప్రజలలో ఒక్కొక్కడే ప్రభుత్వమునకు అమ్ముడు పోయి మిగిలిన ప్రజలకు కీడు తలపెట్టును. ఇట్టి సందర్భములలో దుష్టుల రూపమున ప్రజలను బాధ పెట్టుచున్నది కూడా నారాయణుని దుష్ట శిక్షణ విధానమే. హరిదాసు: ఇట్టి సందర్భములలో ప్రజల కర్తవ్యమేమి? విదురుడు: రోషపడినచో రాక్షసత్వము ఇంకనూ పెరుగును. పరోపకార బుద్ధి ఒక్కటే విమోచనమునకు మార్గము. తన్ను తాను రక్షించుకొనుటకు కూడా ఇంతకన్నా మార్గము వేరొకటి లేదు. ఒక పర్ణకుటీరమునకు నిప్పంటుకొని తగులబడుచున్నప్పుడు మిగిలిన కుటీరముల వారు తప్పులెన్నరాదు. దానిని ఆర్పుటకు యత్నింపవలెను. యత్నింపనిచో తమ కుటీరములు కూడా తగులబడిపోవును. ధర్మము యొక్క స్వరూపమిట్టిది. ఇష్టమున్నవాడైనా లేనివాడైనా ఆత్మరక్షణము కోరినచో ధర్మ మార్గమును అవలంబింపవలెను. ఇష్టమున్నవానికి ధర్మము నారాయణుడుగా దర్శనమిచ్చును. ఇష్టము లేని వానికి యమధర్మరాజుగా దర్శనమిచ్చును. ఎదిరించిన వానిపైకి ధర్మము త్రాచుపాము వలె తల ఎత్తి బుసకొట్టును. అధర్మమును నిర్లక్ష్యము చేసిన వానిపై పగపట్టి త్రాచువలె కరుచును.
ఇట్టి ధర్మము నేడు ప్రజలచే నిర్లక్ష్యము చేయబడుచున్నది. కనుక రాక్షసులగు వారిలో కొందరు ప్రభువులై ప్రభుత్వాధికారులై ప్రజలను దోచుకొనుచున్నారు. ధర్మగతి సూక్ష్మమై గ్రహించుట కష్టము కనుక ఇట్టి శతాబ్దములలో నారాయణుడు వాసుదేవుడై ప్రజలలో వసించుచు వేరుగా శ్రీహరియై భూమికి అవతరించును. హరిదాసు: దీనిని బట్టి ఎవడైనను తాను అవతారమని చాటుకొనవచ్చును కదా. వాని చేతులలో ప్రజలు మోసపోకుండా నిజమైన అవతారమూర్తిని గుర్తించుట ఎట్లు? విదురుడు: అవతారమూర్తిని గుర్తించుటకు ప్రజలెవ్వరునూ తహతహ పడనక్కరలేదు. అతడే గుర్తింపజేయును. తన ధర్మమును తాను సక్రమముగా నిర్వర్తించుచుండుట ఒక్కటే ప్రజల కర్తవ్యము. దానిని మాని అవతారమూర్తికై ఎదురుచూచువారు ఎవనికో భజనపరులై బ్రతుకవలసి వచ్చును. అవతారమూర్తి దిగివచ్చి మన కోరికలు తీర్చి మన పనులన్నీయూ చేసిపెట్టి కూడుగుడ్డనొసగి మనకు మోక్షము ప్రసాదింపవలెనని పూజలను భజనలను లంచము పెట్టుట లోకమును వంచన చేయుట అగును. అట్టివారికి అతడు అందడు. నీతి పథమున వ్యక్తిగత జీవితమును మలచుకొనుచు రాష్ట్రమున తన కర్తవ్యము నెరిగి ప్రవర్తించువాడు మాత్రమే అవతారమూర్తిని వాని తత్వమును గ్రహింపగలుగును. దానిని పాటింపని వారికి అవతారమూర్తి కన్నుల ఎదుట మెలగుచున్నను తన వంటి సామాన్య మానవుడిగానే కనిపించి భ్రమగొలుపును. ఇది విదురనీతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఓం.